So good afternoon friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి May fifth twenty twenty five current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే వ్యర్థ జలాల నుంచి హరిత ఇంధనం అనమాట. అయితే ఈ వ్యర్థ జలాల నుంచి హరిత ఇంధనం తయారు చేయడానికి మైక్రో ఆల్గర్ బయో రిఫైనరీని అభివృద్ధి చేశారు ఐఐటి గువాహటి యొక్క పరిశోధకులు అనమాట. అయితే ఈ మైక్రో ఆల్గర్ బయో రిఫైనరీలో భారీ స్థాయి రియాక్టర్ వ్యవస్థలు, అధునాతన సుస్థిర ఉష్ణ రసాయన కన్వర్షన్ ప్రక్రియలను ఉపయోగించారనమాట. అంటే ఈ ప్రక్రియ వ్యర్థ జలాల నుంచి హరిత ఇంధనం తయారు చేయాలంటే ఏమేం పద్ధతులు ఉపయోగించారు అంటే భారీ స్థాయి రియాక్టర్ వ్యవస్థలను ఉపయోగించారు మరియు అధునాతన సుస్థిర ఉష్ణ రసాయన కన్వర్షన్ ప్రక్రియలను కూడా ఉపయోగించడం జరిగిందనమాట. ఇది ఇల్లు, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థ జలాలను శుద్ధి చేయడంతో పాటు జీవ ఇంధనాలను కూడా ఉత్పత్తి చేస్తుందన్నమాట. అంటే ఇది ఇంటి నుంచి, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థ జలాలను వ్యర్థ జలాలను శుద్ధి చేయడమే కాకుండా జీవ ఇంధనాన్ని కూడా ఉత్పత్తి చేస్తుంది ఈ ప్రొసీజర్ ద్వారా. ఇది పెట్రోలియం తరహాలో ఉంటుంది. వ్యర్థ జలాల నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కాలుష్య కారకాలను తొలగించిందనమాట ఈ ప్రక్రియ. ఈ ప్రక్రియను భారీ స్థాయిలో చౌకగా చేపట్టడానికి వీలుగా పెద్ద ఫోటో బయో రియాక్టర్లను కూడా నిర్మించినట్లు తెలపడం జరిగింది. ఇది గరిష్ట స్థాయిలో ఆల్గేను కూడా వృద్ధి చేస్తుంది అని కూడా తెలిపారనమాట ఈ ప్రక్రియ ప్రకారం. ఓకేనా, అది ఫస్ట్ కరెంట్ అఫైర్. ఇక సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అంతరిక్షంలో డాగ్ ఫైట్, మనకి చేజర్, టార్గెట్ ఇవి రెండు ఉపగ్రహాలు అనమాట. ఈ చేజర్, టార్గెట్ అనే ఉపగ్రహాలతోటి ఇస్రో అంతరిక్షంలో డాకింగ్ అంటే అనుసంధానము, అన్డాకింగ్ అంటే విడదీయడం అనమాట. అంటే డాకింగ్ అంటే కలపడం, అన్డాకింగ్ అంటే విడదీయడము. ఈ రెండు ప్రయోగాలను కూడా విజయం విజయవంతం చేసింది ఇస్రో. సో అంతరిక్షంలో తొలిసారిగా డాగ్ ఫైట్ విన్యాసాన్ని కూడా పూర్తి చేసింది. డాగ్ ఫైట్ అంటే ఏంటి అంటే యుద్ధ విమానాలు శత్రు ఫైటర్ జెట్లను కూల్చేందుకు వాటిని వెంబడించే విన్యాసాలనే ఏమంటారు అంటే డాగ్ ఫైట్ అని అంటారు అనమాట. డాగ్ ఫైటర్ అంటారు. సో ఈ ఉపగ్రహాలు అనేవి భూమి నుండి ఐదు వందల కిలోమీటర్ల ఎత్తులో గంటకు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతున్నాయన్నమాట. అనగా సాధారణ పౌర విమానం కంటే ఇరవై ఎనిమిది రెట్లు ఎక్కువ, సాధారణ తూటా కంటే పది రెట్లు ఎక్కువ అనమాట. రెండున్నర కేజీల ఇంధనంతో ఇలాంటి కీలక మిషన్ను కూడా పొడిగించవచ్చు. అంటే ఈ మిషన్ యొక్క కాల పరిమితిని పొడిగించవచ్చు. సో దానికి ఎక్స్ట్రాగా రెండున్నర కేజీల ఇంధనంతో మనం ఆ ప్రక్రియను పొడిగించే అవకాశం అనేది ఉందన్నమాట. ఓకేనా, అది సెకండ్. థర్డ్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో తొలిసారిగా జన్యు సవరణ వరి అనమాట. సో భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐకార్ అభివృద్ధి చేసినటువంటి రెండు రకాల విత్తనాలు అవి ఏంటి అంటే D R R Dhan hundred, D S T rice one అనమాట. ఈ డిఆర్ఆర్ ధన్ హండ్రెడ్ నేమో కమల అంటారు, డిఎస్టి రైస్ వన్ ఏమో పూస అంటారు. ఇవి రెండు రకాలను కూడా మనకి ఈ భారత వ్యవసాయ పరిశోధన మండలి అభివృద్ధి చేసింది. ఇవి రెండు కూడా వాతావరణ సమస్యలను తట్టుకునేలా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు అధిక దిగుబడి సాధించేలా ఈ ఐకార్ అనేది అభివృద్ధి చేసిందనమాట.
అయితే ఎక్కువగా సాగు చేసే సాంబ మసూరి దాని రకం పేరు ఏంటంటే B P T five two zero four అనమాట. అట్లాగే M T U one zero one zero దీన్నేమో కాటన్ దొర సన్నాలు అంటారు. సో ఇవి రెండు ఏంటి అని అంటే ఎక్కువగా సాగు చేస్తారనమాట ఈ సాంబ మసూరి మరియు కాటన్ దొర సన్నాలు. ఇవి రెండింటిని కూడా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసి కొత్త రకాలు రెండు సాధారణ రకాల కంటే, అంటే కొత్త రకాలంటే ఏంటి, ఇవి రెండు, సాధారణ రకాలంటే ఇవి రెండు అనమాట. అంటే ఇవి రెండిటి కంటే కూడా ఇవి రెండు సా సాధారణ రకాల కంటే కూడా ఇరవై రోజుల ముందే పండుతాయి అనమాట. అంటే ఈ రెండు రకాలు అనేవి సాధారణంగా ఉపయోగించే సాంబ మసూరి మరియు కాటన్ దొర సన్నాల కంటే ఈ రెండు రకాలు కూడా ఇరవై రోజుల ముందే పండుతాయని, తద్వారా కోతలు కోతలు ముందే పూర్తయి పంట మార్పిడి విధానానికి అవకాశం కలుగుతుందని కూడా చెప్పడం జరిగిందనమాట. Third current affair. Fourth current affair వచ్చేసి ఏంటి అంటే మన ఆహారాన్ని సరిచేసుకుందాం అనే ఒక నినాదంతో యూనిసెఫ్ ఒక నివేదికను విడుదల చేసింది. అయితే చిన్నారులు, యువతలో జంక్ ఫుడ్ ఆహారపు అలవాట్లను నియంత్రించి మెరుగైన పోషకాహార అలవాట్లు పెంచాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి యూనిసెఫ్ అభిప్రాయపడింది అనమాట. అంటే చిన్నారుల్లో, యువతలో జంక్ ఫుడ్ యొక్క అలవాట్లను నియంత్రించడం కోసం. సో దేశంలో మూడు పాయింట్ మూడు కోట్ల మంది చిన్నారులు అధిక బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ తో ఉన్నారని, అధిక కొవ్వు, చక్కెర, ఉప్పుతో కూడినటువంటి ఆహార పదార్థాలు, పానీయాల నియంత్రణపై చర్యలు తీసుకోకపోతే రెండు వేల ముప్పై నాటికి వీరి సంఖ్య ఎనిమిది పాయింట్ మూడు కోట్లకు పెరుగుతుందని చెప్పారనమాట. అంటే ఇప్పుడు దేశంలో మూడు పాయింట్ మూడు కోట్ల మంది అధిక బాడీ మాస్ ఇండెక్స్తో ఉన్నారనమాట. సో ఈ ఉప్పుతో చేసిన పదార్థాలు, పానీయాల నియంత్రణపై మనం చర్యలు తీసుకోకపోతే రెండు వేల ముప్పై వచ్చేసరికి వీళ్ళ సంఖ్య మూడు పాయింట్ మూడు కోట్ల నుంచి ఎనిమిది పాయింట్ మూడు కోట్లకు పెరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. సో జంక్ ఫుడ్ పానీయాలతో ఆరోగ్య పన్ను విధించే అంశాన్ని పరిశీలించాలని, దేశంలో ఆరోగ్య పన్నుతో శీతల పానీయాల ధరలు ఇరవై శాతం పెంచితే వినియోగం తగ్గడంతో చిన్నారుల్లో ఊబకాయం మూడు శాతం, టైప్ టూ మధుమేహం ఒకటి పాయింట్ ఆరు శాతం తగ్గించవచ్చు అని అభిప్రాయపడింది. అంటే ఇక్కడ దీన్ని కంట్రోల్ చేయాలి అని అంటే ఏం చేయాలి అంటే ఈ జంక్ ఫుడ్, ఈ కూల్ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి కదా, సో వాటి వల్ల హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఆరోగ్య పన్ను విధించాలి అని అంటున్నారనమాట. సో అట్లా ఆరోగ్య రకమైన పన్ను పన్నును శీతల పానీయాల మీద విధించడం వల్ల ఊబకాయం మూడు శాతం తగ్గుతుందంట, టైప్ టూ మధుమేహం అనేది ఒకటి పాయింట్ ఆరు శాతం తగ్గుతుందంట. ఎందుకంటే ఇరవై శాతం పన్ను పెంచారనుకోండి, అంటే రేట్లు పెంచడం వల్ల ఏమవుతుంది, వినియోగం తగ్గుతుంది ఆటోమేటిక్గా. వినియోగం తగ్గడం వల్ల కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ నివేదికను ఎవరెవరు రిలీజ్ చేశారు అంటే జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్ మరియు Public Health Foundation of India, UNICEF, వీళ్ళ ముగ్గురు కూడా సంయుక్తంగా ఈ నివేదికను విడుదల చేయడం జరిగింది. ఎవరెవరు? నేషనల్ ఇన్ సారీ జాతీయ పోషకాహార సంస్థ, ఓకేనా, సో నేషనల్ న్యూట్రిషన్ ఇన్స్టిట్యూషన్ అనమాట, Public Health Foundation of India and UNICEF, ఇవి మూడు కూడా సంయుక్తంగా ఈ నివేదికను విడుదల చేయడం జరిగింది. ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఈ రోజు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you very much.